హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే కనుక మీరు ప్రతి వీడియోకి లైకులు కొడితే నా వీడియోస్ అంటే వేరే వాళ్ళకి సజెస్ట్గా వెళ్తాయి అండ్ నాకు సపోర్ట్ కూడా వస్తుందన్నమాట. సో నా వీడియోస్ క్లారిటీగా ఉన్నాయా లేదు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అండ్ నేను రివ్యూస్ ఎలా చెప్తున్నాను అనేది కూడా చెప్పండి. లాంగ్ వీడియోస్కి కొంచెం ఇప్పుడు ఈ టైంలో నాకు నిద్ర వస్తూ ఉంటుంది. అంటే పొద్దుగల 4:30 అట్లా లేస్తా కదండి, ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి. సో మళ్ళీ ఆఫీస్ అయిపోయేసరికి 8 అవుతుంది. ఇంకా వచ్చినాక మళ్ళీ పిల్లలు చూసుకొని, ఇంట్లో పనులు చేసుకొని, బిగ్ బాస్ చూసుకొని ఇలా రివ్యూస్ ఇస్తాను అనమాట. సో నేనేం ఖాళీగా ఉండను. కొంతమంది కామెంట్ చేస్తున్నారు బాగా ఖాళీగా ఉన్నట్టున్నావు అందుకే ఇన్ని వీడియోస్ పెడుతున్నావు అని చెప్పేసి. నేను అస్సలు ఖాళీగా ఉండను. అండ్ నా వీడియోస్ నేను సెట్ చేసుకొని ఒక టైం టేబుల్ పెట్టుకుంటా వీడియోస్కి. సో అట్లా అవన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. నేను ఆఫీస్కి వెళ్తా, నాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, నాకు ఇల్లు ఉంది, సో నాకు భర్త ఉన్నాడు. కాబట్టి నేను ఏం ఖాళీగా ఉండను, చాలా పనులు ఉంటాయి నాకు. అయినా కూడా నేను ఇది చెప్తున్నా అంటే నాకు యూట్యూబ్ అంటే ఇష్టం అండ్ బిగ్ బాస్ అంటే కూడా ఇష్టమే. కాకపోతే ఇప్పుడు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ దొబ్బింది. ఎందుకంటే శ్రీజని అన్యాయంగా ఎలిమినేషన్ చేసింది కదా, ఎందుకు ఆమె ఏమన్నా గొప్ప పని చేస్తా హౌస్లోకి వస్తే ఎలిమినేషన్ చేసింది అని అన్నిసార్లు వీడియోలు పెడుతున్నాను కూడా అంటున్నారు. ఇప్పుడు మనం ఒక షో చూస్తున్నాం, ఆ షోకి బాగా కనెక్ట్ అయిపోతాం. కనెక్ట్ అయిపోయినప్పుడు ఆ షోలో ఎవరికైనా అన్యాయం జరిగింది అనుకున్నాం, మన వాయిస్ రేజ్ అవుతుంది కదా. సో అదే నేను చేస్తున్నా. ఇప్పుడు ఆ అమ్మాయి ఆడింది గేమ్, ఆడకపోయి ఉంటే కనుక నేను ఇంతలా అసలు మాట్లాడకపోయేదాన్నే కాదనమాట. గేమ్ ఆడినాకలా కూడా మంచి టాలెంట్ పర్సన్ ఇలా బయటకు పంపిస్తే నచ్చుతుందా మీరు చెప్పండి. అండ్ హౌస్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు మంచిగా గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు చెప్పండి. అంతా పులిహోర బ్యాచే ఉంది కదా, అంతా పులిహోరలు కలిపేటోళ్ళే ఉన్నారు కదా. ఈ పులిహోర బ్యాచ్ని తీసుకొచ్చి నేషనల్ టెలివిజన్ షోగా పెడితే ఇంకా చూస్తున్న వాళ్ళు ఎట్లా చూస్తారు చెప్పండి. మీరే చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. సారీ అండి కొంచెం డిస్టర్బెన్స్. సో ఇంత పెద్ద నేషనల్ టెలివిజన్ షో ఇట్లా వంటి వాళ్ళు గేమ్లు ఆడుతూ ఉంటే చూస్తున్న వాళ్ళు ఎట్లా చూస్తారు చెప్పండి. ఏమన్నా మంచిగా అనిపిస్తుందా? ఇదేమన్నా ఇంగ్లీష్ మనుషులమా లేకుంటే హిందీ మనుషులమా చెప్పండి. లేకుంటే మనం ఏమన్నా ఫారెన్లో ఉండేవాళ్ళమా? కాదు కదా, అందరం తెలుగు పీపుల్స్. ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా బిగ్ బాస్ చూస్తూ ఉంటారు. కొంచెం మంచిగా నడిస్తే కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇట్లా మరీ దరిద్రంగా నడిస్తే ఎవరికి ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. సో అందుకు నేను ఇంకా శ్రీజ గురించి అట్లా స్టాండ్ తీసుకొని మాట్లాడాల్సి వచ్చింది. సో అది మీకు ఎంతవరకు నచ్చిందో ఎంతవరకు నచ్చలేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం హానెస్ట్గా చెప్తున్నా, శ్రీజ గేమ్ బాగుంది కాబట్టి నేను ఇంతలా మాట్లాడుతున్నా. ఇన్ని సీజన్లలో నేను మరి ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడలేదంటే ఎప్పుడు ఇంత అన్ఫేర్ జరగలేదనమాట. ఇక ఇది పక్కన పెడితే కనుక ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి కంటెండర్స్ అయితే అయ్యారనమాట. సో వాళ్ళకైతే బిగ్ బాస్ కెప్టెన్ అవడానికి టాస్క్ అయితే పెడతాడు. సో టాస్క్ వచ్చేసి శవాల పెటికలో వండుకోవాలి. సో వాళ్ళను ఆ శవాల పెటికల నుంచి తాళం చేసి బయట తీసుకురావాలన్నమాట. అది టాస్క్. సో ఇంకా కంటెండర్గా అయితే వీళ్ళు 6 మంది ఉన్నారు కదండి, 5 మంది ఉన్నారు కదా. ఈ దువ్వాడ అండ్ రమ్య, ఆయేషా, గౌరవ్, సాయి శ్రీనివాస్ అండ్ సుమన్ అన్న. సో వీళ్ళందరూ మొత్తం 6 మంది అనమాట. అయితే కంటెండర్ అంటే సుమన్ అన్న కూడా కంటెండరే కదా. దువ్వాడ ఏమడుగుతుంది అంటే సుమన్ అన్న కూడా కలుపుకోవాలా కంటెండర్గా అని చెప్పేసి అడుగుతుంది. మీతో పాటు ఆడిండు, లాస్ట్ వరకు ఉన్నాడు, సో ఆయన కంటెండర్ అవుతాడు కదా, మళ్ళీ అందులో డౌట్ ఏందో నాకైతే అర్థం కాలేదు మరి. ఇంకా తర్వాత పేరు పేరుగా ఉండాలి అనుకున్నప్పుడు శ్రీనివాస్ ఏం చేస్తాడు, రమ్య మోక్షని సెలెక్ట్ చేసుకుంటాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ వీక్ అంట. సో ఇక్కడ దువ్వాడ ఏం చేస్తుంది, రమ్య మోక్ష కావాలని చెప్పేసి కొంచెం సేపు ఫైట్ చేస్తుంది అనమాట. ఆయుషనేమో నాకు ఎవరైనా సరే ఏం కాదని చెప్పేసి అంటది. ఇంకా గౌరవ్ ఏమో సుమన చూస్తూ ఉంటాడు, నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకుంటారో ఏమో, ఎవరు సెలెక్ట్ చేసుకున్నా సరే అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాదించడానికి అవకాశం లేదు కదా. మనం హైట్ చిన్నగా ఉన్నాం, పర్సనాలిటీ అంతా లేదు, సిక్స్ ప్యాక్లు లేవు. సో అటువంటప్పుడు మనల్ని ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు, సెలెక్ట్ చేసిన వాళ్ళే గొప్పోళ్ళు అన్నట్టుగా ఆయన అట్లనే నించుంటాడు అనమాట. ఇక నించున్న తర్వాత ఫైనల్గా గౌరవ్ అండ్ సుమన్ ఇద్దరు, సుమన్ అన్న ఇద్దరైతే ఒక జంటగా అయితే అయిపోతారు. సో గౌరవ్ బయట కీ తీసే ప్లేస్లో ఆయన ఉంటాడు, ఈయన సుమన్ అన్నేమో శవాల పెటికలో పోయి వండుకుంటాడు అనమాట. అయితే చూడండి, అందరూ పేరు పేరు కావడానికి చాలా డిస్కషన్ చేసిర్రు, కానీ ఇక్కడ సుమన్ అన్న పెద్దగా డిస్కషన్ ఏం లేదనమాట. సైలెంట్గా అట్లా నించున్నాడు. గౌరవ్ అయితే ఇంకా ఆయనకి ఇంగ్లీషే వచ్చు, తెలుగు రాదు, ఏం రాదు, అసలు ఏం అండర్స్టాండ్ అవుతుందో ఏమో వీళ్ళకి అని చెప్పేసి అనుకున్నాను నేను. కానీ నిజంగా సూపర్ అనిపించింది. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే ఎగిరెగిరి ఎగిరెగిరి దంచినా గదే కూలి, ఎగరకుండా దంచినా గదే కూలి అంటారు కదా ఎదురు పెద్దలు, గట్లుంటుంది అనమాట మన ఆయేష గేము. అమ్మ ఆ పిల్ల కళ్ళు కనబడాయంట, నాకు కూడా తెలియదు అసలు. మొన్న ఒకరోజు అద్దాలు పెట్టుకుంటే ఏం స్టైల్గా పెట్టుకుంది అనుకున్నా, కానీ కళ్ళు కనబడాయంట. ఈరోజు పెట్టేసిండు చూడు అద్దాలు. కళ్ళే చక్కగా కనబడవు, గేమ్ ఎవరు ఆడుతున్నారు ఎవరు ఆడుతున్నారో కూడా నీకు తెలియదు, అటువంటి నువ్వు జడ్జ్ చేస్తున్నావా అనిపించింది నాకు నిజంగా. ఆ కళ్ళు కనబడే అన్న అంకల గేమ్ ఎవరు ఆడుతురు ఎవరు ఆడతలేరు అనేది సరిగ్గా జడ్జ్ చేసి కదా నువ్వు ఎలిమినేషన్ చేయాలి. అసలు సుమన్ అన్న కూడా అసలు ఎలిమినేషన్ రౌండ్లో ఉండేదే కాదు, రీతు ఉండాల్సింది నాకు తెలిసి. ఎందుకంటే రీతుకు తక్కువ ఓట్లు వచ్చినాయి అనమాట. రీతు అండ్ పవన్ వీళ్ళిద్దరి పులిహోర గురించి, వీళ్ళిద్దరి ఇంట్రెస్ట్ జనాలు చూపించడం గురించి, వీళ్ళని హౌస్లో ఉంచడం గురించి ఇంత గేమ్ పెట్టినావా బిగ్ బాస్ నువ్వు? ఏమైనా న్యాయంగా ఉందా నీకు అసలు? ఎందుకు నడుపుకుంటున్నావేమో ఈ షో? ఖచ్చితంగా బ్యాన్ అయిపోతుంది. ఎందుకంటే శ్రీజకు అన్యాయం జరిగినాకల్లా ఇంకుంటుంది షో, ఇంకా నడుస్తుంది, ఇంకా హిట్ అవుతుంది, అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. సో ఈ సీజన్ ఇంకా దొబ్బినట్టే, ఏం హిట్ అవ్వదు అనుకుంటున్నాను నేనైతే. సో ఇంకా సుమన్ శెట్టి అయితే మంచిగా మంచిగా అంటే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మాట్లాడతాడు. గౌరవ్ గౌరవ్ అని చెప్పేసి అక్కడ ఏమేమి సింబల్స్ ఉన్నాయో ఆ సింబల్స్ అన్నీ గౌరవ్కి చెప్తాడు. గౌరవ్ బయట ఉన్న కొన్ని బాక్సెస్లల్లో ఆ సింబల్స్ని చూసి ఆ బాక్సెస్ ఓపెన్ చేసి లాక్ తీసుకొని పోయి సుమనన్న బాక్స్ అయితే ఓపెన్ చేశాడు అనమాట. అబ్బా ఇదంతా ఒక 5-6 నిమిషాల్లో జరిపిందేమో అన్నట్టుగా అనిపించింది. ఇంకా లైవ్ అయితే చాలా లాగి ఉండుండొచ్చు ఎపిసోడ్ మొత్తం. ఇంకా ఎపిసోడ్ కాబట్టి కట్ కట్ చేసుకుంటూ తొందరగా చూపించారు అనమాట. మొత్తానికైతే ఇంకా సుమనన్న వాళ్ళైతే కెప్టెన్సీ అయితే అయిపోయింది. సూపర్ అనిపిస్తుంది నాకు నిజంగా. ఇంకా చూడు ఆయుషనే ముందు పోయింది చెప్పాలంటే. ముందు ఆయుషనే పోయింది, ముందు తాళం దీనికి ఆయుష్నే ప్రయత్నించింది. అయినా కానీ ఆయుష గెలవలేకపోయింది. ఎందుకు గెలుస్తుంది? ఎవరికైనా అన్యాయం జరిగితే దేవుడు తిరిగి మనకు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు కదా, అదే జరిగిందనమాట. అయితే ఈ ఆయుష హౌస్లోకి వచ్చినప్పుడు శ్రీజాని ఎలిమినేషన్ చేసింది. రీతుతోటి అమ్మ దేవుడా, రోజులల్లా రోజు ఒక రోజు పాయింట్ ఉంది మాట్లాడినామంటే అరే ఓకే అనిపించవచ్చు. రెండో రోజు కూడా అదే పాయింట్ కంటిన్యూ చేస్తున్నాం అంటే సరే ఇంకా క్లియర్ కాలేదేమో అనుకోవచ్చు. మూడో రోజు కూడా అదే లొల్లి అంటే ఎట్లనమ్మా ఆయేషా, అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు తెలుగు బిగ్ బాస్ షోకి, నీకు ఎందుకు ఇదంతా, నీకు అవసరమా చెప్పు అన్నట్టుగా అనిపించింది నాకు నిజంగా. రీతితో ఆ లొల్లి పంచుతా నాకు అస్సలు నచ్చలేదు. మరి ఓవర్ యాక్టింగ్, ఆ తిప్పుకుంటూ మాట్లాడడాలు, ఆ వంకర వంకర మాట్లాడడు, ఆ మూతి తిప్పుడు మాట్లాడడు, ఏంది అది, ఎవరికి నచ్చుతుంది అసలు? నాకైతే నచ్చలేదు. నచ్చిందో నచ్చలేదో మీకు నాకు తెలియదు, కానీ నాకైతే 1% కూడా అమ్మాయి మీద పాజిటివ్ అనేది లేదు, ఫుల్ నెగిటివ్ అనమాట. సో ఎందుకో జర ఓవర్ యాక్టింగ్కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి పేరైతే ఆ పిల్లకి పెట్టవచ్చు అని అయితే నేనైతే అనుకుంటున్నా. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇంకా కెప్టెన్సీలు అయితే ఇద్దరు అయిపోతారు. అయితే ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ ఇద్దరికి ఈ వారం నా బాధ పగోడు కూడా రావద్దురా బాబు. ఇద్దరికి ఈ వారం కెప్టెన్సీ అయితే ఉందన్నమాట. సో ఇద్దరు ఉంటారంట హౌస్లో కెప్టెన్సీ. ఇదేంట్రా విచిత్రంగా ఉంది అనిపించింది నాకు. ఇద్దరిద్దరు ఏందో గేమ్ ఆడేటోళ్ళు బయటకు పోవడం ఏందో, గేమ్ ఆడని వాళ్ళు ఇంట్లోకి వచ్చి రోజు పెట్టడం ఏందో, వీళ్ళు వేరేటోళ్ళకి నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు మంచిగా ఉండట్లేదు అని చెప్పి మళ్ళీ వీళ్ళే ఏడుచుడు ఏందో, ఇంకా జోక్ అసలు నిజంగా చెప్పాలంటే. ఓయమ్మో ఎట్లా ఏడ్చింది తెలుసా, నెత్తి ఇట్లా ఇట్లా కొట్టుకుంది, ఆ బల్లకేసి గుద్దుతుంది, ఒర్రుతూనే ఉంది. ఇంకా హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూల్ కూల్ కూల్, అబ్బా హిమాలయన్ బాగా అతి చేస్తున్నట్టు అనిపిస్తలేదు నాకైతే, నిజంగా అట్లనే అనిపించింది. ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట ఈ మధ్యన. చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది ఇమాన్యుయల్. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చి నుంచి మరి ఓవర్ యాక్షన్ ఓవర్గా చేస్తున్నాడు ఇమాన్యుయల్. చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో. ఇంకా దాని తర్వాత ఏడుస్తూనే ఉంటుంది, ఊకో ఏడవకు, బయట ఉన్నారు, బయట చూస్తున్నారు అంటే చూస్తున్నాం, జనాలు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు మీకు మీరు ఆడే గేమ్ని. ఎందుకు చూస్తలేరు? మీరు ఎట్లా ఆడుతున్నారు, మీరు తొంది ఆడుతున్నారా, రైట్ ఆడుతున్నారా, రాంగ్ ఆడుతున్నారా అనేది కూడా అందరూ చూస్తారు. ఆహా నాకైతే గాఢంగా నిద్ర వస్తుందిరా బాబు. అయితే ఇంకా తర్వాత మీ కళ్ళు కడుక్కొని కానీ పోతుంది. కళ్ళు కడుక్కొని వచ్చిన తర్వాత ఇక మళ్ళీ ఓవర్ యాక్షన్ తోటి I am come on ready come on అందరు రండి అని చెప్పేసి అంటదనమాట. ఈమె ఏడుసుడేందో ఈ మొర్రుడేందో దేవుడా, నాకు అసలే నిద్ర వస్తుందంటే మళ్ళీ ఈమె గురించి మాట్లాడితే ఇంకా నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో తర్వాత ఇంకా సుమన్ అయితే అధ్యక్ష అని చెప్పేసి ఆయన కార్యనిర్వాహక ఏవైతే ఉందో అదంతా క్లియర్ చేస్తా, మంచిగా ఉంచుతా, అందరినీ మంచిగా చూసుకుంటా అని చెప్పేసి ప్రమాణ స్వీకారం అయితే చేసిండనమాట సుమన్ అన్న. సో నీతిగా నిజాయితీగా ఉండాలని చెప్పేసి ఇట్లా ప్రమాణ స్వీకారం చేసిండు. దాని తర్వాత ఇంకా ఆయుషకు బెడ్ లేదంట. సో లేకపోవడం వలన ఆయుష్తో పాటు ఇంకా కొంతమంది గర్ల్స్ వెళ్ళి కెప్టెన్సీ రూమ్లో పోయి పడుకోండి అని అయితే చెప్తాడనమాట సుమన్ అన్న. వీళ్ళిద్దరు బెడ్ షేర్ చేసుకుంటారంట, గౌరవ్ అండ్ కార్తీక్. మా పిల్లలు వండుకున్నారు వెనకాల. గౌరవ్ అండ్ సుమన్ అన్న ఇద్దరైతే ఒక బెడ్ షేర్ చేసుకుంటారంట. ఇంకా ఆడపిల్లకేమో కెప్టెన్ రూమ్ అయితే ఇస్తారంట. మరి ఎందుకు అన్నాను అనవసరంగా ఇట్లా చేసినావు అనిపించింది నాకు. అది ఓకే అప్రిషియేట్ చేయొచ్చు, కానీ ఇటువంటి వాళ్ళకి వేస్ట్, అట్లా ఇవ్వద్దు అనిపించింది. వాళ్ళకి కొంచెం కూడా జాలి దయ లేని మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు అనమాట హౌస్లో. రీతుని మాత్రం కావాలని టార్గెట్ చేసి ఏడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు రీతుకి బయట బ్యాడ్ జరిగిందో గుడ్ జరిగిందో పక్కన పెడితే ఆ పిల్ల కూడా ఆడపిల్లే కదా. రీతు పవన్ తోటి ఫస్ట్ నుంచి డే వన్ నుంచి మంచిగానే ఉంది, క్లోజ్గానే ఉంది. సో వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి బెల్లం చుట్టూ ఈగలు వాలుతున్నట్టుగా ఈమె ఎవరు ఆయిష రావడం ఏందో, రమ్య రావడం ఏందో, ఎందుకు మనోడిని డైవర్ట్ చేద్దామని చూస్తున్నారు, రీతు నుంచి విడగొడదామని చూస్తున్నారు, ఎందుకు అట్లా అర్థమవుతలేదు. మళ్ళీ కామెంట్ చేయండి అర్థమైన వాళ్ళు. నాకైతే చెడ్డ చిరాకు వస్తుంది అలా చూస్తూ ఉంటే. ఆయుష్ అయితే మరీ ఓవర్గా కావాలని ఇట్లా మాటలు జారేస్తూ ఉందనమాట. నువ్వు రీతుకు భయపడి నా దగ్గరకు వస్తలేవు, రీతుకు భయపడినంత సరిగా మాట్లాడతలేవు, రీతుకు భయపడి నువ్వు ఇదంతా చేస్తున్నావు, రీతు కోసం స్టాండ్ చేసుకుంటున్నావు అని మాటకు ముందు రీతు, మాటకు వెనక రీతు అని చెప్పేసి ఆయుష్ బాగా యాడ్ చేస్తుంది. సో అది నాకు నచ్చలనే లేదు. సో ఇంకొకటి ఏంటి అంటే ఇంకా ఇక్కడ ఇమాన్యుయల్ ఉంటాడు కదా, ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మతో మాట్లాడతాడు. ఏంటంటే తనుజ మీ కూతురు అని చెప్పేసి ఏదో చెప్తాడంట. మీ కూతురు చేసిందా వరకు అన్నట్టుగా ఏదో చెప్తాడంట. మీ కూతురు అనకు తనుజ అని చెప్పు అంటే నాకు అనిపించిందంట, నాకు టైం పట్టింది తనుజ అనీకి అని చెప్పేసి అన్నాడంట. సరే అన్నీ పక్కన పెడితే ఇమాన్యుయల్ కదా బాగా రెచ్చగొట్టి హౌస్లో ఉన్న వాళ్ళందరి బాండింగ్స్ బయట పెట్టి ఏదో కామ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నా అని చెప్పేసి ఓవర్ యాక్షన్ తోటి అతి అతి చేస్తున్నాడు కదా. ఇమాన్యుయల్ వల్లనే కదా ఇదంతా జరిగింది. ఇప్పుడు అమ్మ కొడుకుల బాండింగ్ అంతకంటే ఎక్కువ కదా మీది. కెప్టెన్ టాస్క్నే వదిలేసుకున్నావు నువ్వు, కెప్టెన్సీనే వదిలేసుకున్నావు అంటే అంతకంటే ఎక్కువనే కదా. వాళ్ళు అక్కడ గేమ్లేం వదలలేదు, గేమ్లేం ఆడకుండా లేరు భరణి గారు అండ్ దివ్య అండ్ తనుజ. సో వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటూ వాళ్ళ బాండింగ్స్ వాళ్ళు ఉన్నాయి. ఇక ఈయనైతే ఇక ఇంకా కెప్టెనే వదిలేసుకున్నాడు కదా, మళ్ళీ దీనికి ఏం బాండింగ్ పెట్టాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ మళ్ళీ బిగ్ బాస్ అయితే ఒక ట్విస్ట్ అయితే ఇస్తాడు, ఇద్దరు కెప్టెన్లకి కంగ్రాచులేషన్ చెప్పి. సో ఇద్దరు కెప్టెన్లకించి కంటెండర్ అయిన నిఖిల్ ఒకరిని ఎంచుకొని నువ్వు వాళ్ళతో పాటు గేమ్ ఆడాలి అని చెప్పేసి అయితే బిగ్ బాస్ చెప్తాడు అనమాట. సో వాళ్ళు తాళ్ళతోటి ఇట్లా పట్టుకుంటే దాని పక్కన కొన్ని హ్యాంగర్స్ అనేటివి ఉంటాయి అనమాట. అక్కడ సంచులు తీసుకొచ్చి తగిలేస్తూ ఉండాలి. కెప్టెన్సీ ఎవరైతే వద్దనుకుంటున్నారో వాళ్ళకి ఎక్కువ సంచులు తగిలేయాలి. కెప్టెన్ అవ్వాలనుకున్న వాళ్ళకి తక్కువ సంచులు అయితే తొడగాలన్నమాట. సో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చాలా బాగా నించున్నారు చాలాసేపటి వరకు. నాకైతే అమ్మ దేవుడా మస్తు నించున్నారా బాబు అనిపించింది, భయం అనిపించింది కూడా. చేతులు కాళ్ళు ఇరిగిపోతే ఎవడరా బాధితుడు అని, ఎందుకంటే అవి చాలా బరువుగా ఉంటాయి కదా. సో అట్లా అనిపించింది. కాకపోతే జిమ్ చేసే బాడీ కదా, తట్టుకుంటారులే అనిపించింది. అండ్ ఇక్కడ సపోర్టింగ్ అంటే ఎవరికి వచ్చింది అంటే గౌరవ్కే సపోర్ట్ వచ్చింది. గౌరవ్కి సంచులు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సాయి పవన్, మన రమ్య మోక్ష కెప్టెన్ అవ్వనే అవ్వద్దు గౌరవ్ అని చెప్పింది కదా, అందుకే తీసుకొచ్చి చేసినట్టుగా అనిపించింది నాకు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక మొత్తానికైతే ఫైనల్గా గౌరవే విన్ అయ్యిండబ్బా. ఆ గేమ్ కూడా ఆయన ఓడిపోయిండు. ఓడిపోవడంతో ఇంకా ఆయన కెప్టెన్ అయితే అవ్వలేదన్నమాట. సో గౌరవ్ విన్ అయ్యిండు. గౌరవే ఈ వారం కెప్టెన్సీ అనమాట. సో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా తెలియదు, కానీ ఇంతమంది ఉన్నారు ఏంట్రా హౌస్లో అనిపించింది నాకు నిజంగా చెప్పాలంటే. శ్రీజ కూడా ఉంటే బాగుండేది కదా వీళ్ళతో పాటు అని కూడా అనిపించింది. శ్రీజ ఎప్పుడు వస్తుందేమో. అండ్ ఇంకా బిగ్ బాస్ అయితే సుమన్ అన్నది అండ్ గౌరవ్ది ఇద్దరిది కలిపి కాంబినేషన్ ఫోటో పంపిస్తాడనమాట. సో 6th week captaincy అని చెప్పేసి, సో ఇంతలోనే రీతు వచ్చి 7th week captaincy Ritu Pawan అని చెప్పి ఉరుకుతుంది అనమాట. సో ఈమె నోటి మీద మచ్చలున్నాయేమో మరి, నిజంగా అదే జరిగిపోయింది. పవన్ అన్న గేమ్కి వెళ్ళే ముందు నువ్వు విన్నర్ అవ్వాలి, నువ్వు గెలవాలి, నువ్వు కెప్టెన్సీ టాస్క్ విన్ అయ్యి కెప్టెన్ తొడగాలి అని చెప్పేసి రీతు చెప్తుంది అనమాట. సో రీతు చెప్పినట్టే జరిగింది అనిపించింది నాకు కూడా. కొన్ని కొన్ని విషయాలలో చూస్తే ఇప్పుడు ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, పక్కన పెడితే గేమ్ పరంగా రీతు బాగుంటుంది అండ్ అందరి దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడుతుంది అనమాట. మరి ఎందుకు ఇట్లా టార్గెట్ చేసిరు హౌస్లో అనేది తెలీదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ భరణి అన్న అసలు ఈ వారం ఉన్నట్టే అనిపిస్తలేడు భరణి అన్న హౌస్లో, మరి ఏం చేస్తున్నాడేమో నాకైతే అర్థం కాలే. పవన్ కెప్టెన్, మాజీ కెప్టెన్ సోల్జర్, మీరు కూడా హౌస్లో ఉన్నారా లేరా అన్నట్టుగానే అనిపిస్తుంది. మరి ఈ వారం కనుక నాగు సారు ఈ ఎవరెవరికైతే ఏమేమి వీడియోలు చూపించాలో అవన్నీ వీడియోలు చూపిస్తే చాలా ఫైర్నెస్ వస్తుంది అనిపిస్తుంది నాకు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే, ఇదే నా రివ్యూ. ఈ రివ్యూ నచ్చితే కనుక లైకులు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు నిద్ర వస్తుంది. Bye bye, good night, sweet dreams, bye friends, love you.